నరేంద్ర మోదీ గారు దాన్ని ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా గట్టిగా నా మీరు ఎంత ఒత్తిడి తెచ్చినా పర్లేదు, ఎంత టారిఫ్ పెంచినా పర్లేదు, ఏం చేసినా నేను టారిఫ్లు కడతా కానీ మా రైతులకు అన్యాయం చేయను అని చెప్పిండ్రు. ఈ అమెరికాకు సంబంధించి ఇంకొక విషయం కూడా చెప్తా. కరోనా వ్యాక్సిన్లు మీకు గుర్తున్నాయా? కరోనా వచ్చినప్పుడు చాలా బలవంతంగా వాళ్ళ వ్యాక్సిన్లు మన భారతదేశం మీద రుద్దాలని చూస్తే పాపం రాహుల్ గాంధీ చెప్పే కదా, భారతదేశం కంటే కూడా పరాయి దేశాల మీద ప్రేమాభిమానాలు ఎక్కువ ఉంటాయి, ఆయన కూడా కొనాలి కొనాలి అని చెప్పిండు. కానీ తర్వాత చేసిన సర్వేలో, పరిశోధనలో అమెరికా వ్యాక్సిన్లు సురక్షితం కాదు అనేది చాలా క్లియర్ కట్గా బయటకు వచ్చింది. అప్పుడు కూడా మోదీ గారు చాలా క్లియర్గా ఉన్నారు, నేను కొనేది లేదు అని. ఒక నాయకుడు ఇలానే ఉండాలి, రైతుల కోసం, తమను నమ్మి ఓటేసిన ప్రజల కోసం ఎంతటి ఇబ్బందినైనా ఒడదొరికినైనా సరే పిరికిన బిగించి పట్టి ప్రజలకు అది తెలుస్తుందా తెలియలేదా, నేను చేసే మంచి నాకు అవసరం లేదు, కానీ వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేను పనిచేస్తున్నా లేదా అని ఆలోచించారు చూడండి. Salute sir. నిజంగా భారతదేశానికి పట్టుకొమ్మలు రైతన్నలు, పాడి పశువులను పండించే అన్నలు, చూసుకునే అన్నలు, వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటిని వ్యతిరేకిస్తూ వాళ్ళ సంక్షేమం కోసం ఆలోచించిన మీకు సదా రుణపడి ఉంటాం.